అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను జ్తనిబు కసీరం మినజ్ జన్ ఇన్న బాదజ్ జన్ని ఇస్ము వలా తజస్ససు వలా యగ్తబ్ బాజుకుం బాజా అయుహిబ్బు అహదుకుం అన్ యాకుల లహ్మ అఖీహి మైతన్ ఫకరిహ్తుము వత్తకుల్లాహ్ ఇన్నల్లాహ తవ్వాబుర్ రహీం. సదకల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈ రోజు నేను మీ ముందు అతిగా అనుమానించడము, పరోక్ష నింద చేయడము అనే అంశాలకు సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఒక సందర్భంలో సాయంత్రం వేళ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక పని నిమిత్తమై తన భార్యతో వెళ్తూ ఉండడం జరుగుతుంది. మరి ఎదురుగా ఇద్దరు ప్రవక్త గారి యొక్క అనుచరులు రావడం జరుగుతుంది. మరి ఆ అనుచరులు కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రవక్త గారు వారిని పిలిచి, ఈమె నా భార్య అని తెలియజేయడం జరిగింది. అప్పుడు ప్రవక్త గారు ఈ విషయం చెప్పిన తర్వాత సహచరులు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓ ప్రవక్త, మీ పైన మాకు అనుమానం ఎందుకు కలుగుతుంది అని చెప్పినప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, శైతానుకు మనిషి యొక్క రక్తంలో రక్తమై ప్రవహించి లేనిపోని అపోహలు, లేనిపోని అనుమానాలు రేకెత్తించే శక్తి అతనికి ఉంది. అందుకోసము మనము ఎవరికి కూడా అనుమానం వచ్చే పనులు చేయకుండా ఉండాలి. అటువంటి సందర్భం ఏర్పడితే దాన్ని మనం క్లారిటీ చేయాలని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కాలంలో కూడా ఎవడైనా తన వ్యక్తితో గాని, చెల్లెలతో గాని, కూతురుతో గాని వెళ్ళేటప్పుడు అతనితో అసూయ చెందే వ్యక్తులు, సరిపోని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో లేనిపోని నిందలు మోపి అనుమానాలు రేకెత్తించడానికి అవకాశం ఉంది. అదే విధంగా ఒక వ్యక్తి బాగా ధనాన్ని, పేరు ప్రతిష్టలను, గౌరవాన్ని పొందినట్లయితే అసూయ చెంది అతని కించపరిచే మాటలు కూడా మాట్లాడేవారు చాలా మంది ఉంటారు. అందుకోసమే అటువంటి అనుమానం రాకుండా ఉండి జీవితం గడపాలని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో తెలియజేయడం జరిగింది. మనిషి తన అవసరాల కోసము, వివాహ సంబంధం కోసం గాని, లావాదేవీ కోసం గాని, వ్యాపార భాగస్వామ్యం కోసం గాని, మరి కొంతమందితో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోవాల్సిన అవసరం ఏర్పడినప్పుడు మరి ఆ వ్యక్తి గురించి ఆరా తీయడంలో తప్పు లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి మోసగాడై ఉండవచ్చు, తిరగళ్ళు చేసేవాడై ఉండవచ్చు, అబద్ధాలు చేసేవాడు ఉండవచ్చు, నష్టపరిచేవాడై ఉండవచ్చు. అందుకోసము ఆ ఎవరితోనైతే మనకు అవసరం ఉంటుందో అతని గురించి తెలుసుకోవడంలో తప్పు లేదు. కానీ అనవసరంగా అతని వెనకల పడి అతను ఎక్కడ వెళ్తున్నాడు, ఎక్కడ సంపాదిస్తున్నాడు, అతని వెంటపడి అతిగా అనుమానించడము ధర్మంలో సమ్మతం లేదు. అందుకోసమే ఒక సందర్భంలో ఎవరైనా మంచి కోసం సలహా అడిగితే, డీటెయిల్స్ అడిగితే చెప్పాలా అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఒక స్త్రీ వచ్చి ఇద్దరు నాకు వివాహ ఆహ్వానం పంపారు, మరి ఈ ఇద్దరిలో నేను ఎవరి ఆహ్వానాన్ని అంగీకరించాలని అడిగినప్పుడు ఆ ఇద్దరి వాస్తవాన్ని ప్రవక్త గారు తెలపడం జరిగింది. ఒక వ్యక్తి చాలా బీదవాడు, మరొక వ్యక్తి చాలా కోపిష్టి, భార్యను చితగొడతాడు అంటే ఉన్న వాస్తవాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. మరి ఆ విధంగా ఎవరిలోనైనా కొన్ని లోపాలు ఉన్నట్లయితే, మరి దానికి సంబంధించి ఎవరైనా మనకు సలహా అడిగినట్లయితే ఉన్న వాస్తవాన్ని మనము తెలియజేయాలి. ఆ విధంగా తెలియజేయడం వల్ల రాబోయే సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఇంటి వద్ద ఉన్నప్పుడు ఒక వ్యక్తి ప్రవక్త గారిని కలిసేదానికి వస్తాడు. అప్పుడు విశ్వాసుల మాతృమూర్తి బీబీ ఆయిషా రజాన్ గారు ఇంట్లో ఉంటారు. ప్రవక్త గారు తెలుపుతారు, ఈ వ్యక్తి తన తెగలో, తన ఊరిలో అందరికంటే గొప్ప దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు అని తెలుపుతారు. మరి అతను ఇంట్లోకి వచ్చేదానికి అనుమతి అడిగినప్పుడు అతన్ని ఆహ్వానించి గౌరవ మర్యాదలతో, సభ్యతలతో, సంస్కారవంతంగా అతన్ని మాట్లాడి తిరిగి పంపడం జరుగుతుంది. మరి అతను వెళ్ళిపోయిన తర్వాత ప్రవక్త గారిని అడగడం జరుగుతుంది, ఓ ప్రవక్త, అతను అతని తెగలోనే పెద్ద దుర్మార్గుడు కదా, మరి ఆ వ్యక్తితో మీరు అంత మర్యాదగా గౌరవంగా ప్రవర్తించినారే అంటే, ఓ ఆయిషా, ఎవరైనా గాని తన ప్రవర్తన ద్వారానే దేవుని వద్ద ఉన్నత స్థానాలు పొందేదానికి అవకాశం ఉంది. మరి మన ఇంటి వద్దకు వచ్చిన వాడు ఎటువంటి వాడైనా గానీ అతనిని స్వాగతించాలి, మంచిగా వ్యవహరించాలి అని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఎదుటి వారి యొక్క ఎదుగుదల నచ్చకపోవడం వల్ల అసూయ ద్వేషాలతో అతన్ని అవమానం పాలు చేసేదానికోసము, కించపరిచేదానికోసం కూడా కొందరు ప్రయత్నం చేస్తుంటారు. ఒక హదీసులో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ శాపగ్రస్తుడైన దుష్టుడైన శైతాను మానవ రూపంలో వచ్చి ఒక చోట కూర్చొని నలుగురికి ఒక అబద్ధపు విషయాన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ ఆ ప్రజలు, విన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ విషయము వాస్తవమా కాదా అని తెలుసుకొని ఏదైనా విషయాన్ని మాట్లాడాలి. వాస్తవం తెలుసుకోకుండా 10 మందిలో ఆ అబద్ధాన్ని ప్రచారం చేసినట్లయితే దానికి శిక్ష అనుభవించవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రవక్త గారి యొక్క కాలంలో ఒక వ్యక్తి వచ్చి, ఓ ప్రవక్త, నా పొరుగులో ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒక స్త్రీ అదనపు ఆరాధనలు కూడా చేస్తుంది, దాన ధర్మాలు కూడా చేస్తుంది, కానీ తన నోటి ద్వారా ఇతరులను బాధ పెడుతుంది, హింసిస్తుంది అని చెప్పారు. మరొక స్త్రీ ఉంది, ఆమె విధి ఆరాధనలు మాత్రమే చేస్తుంది, పెద్దగా దాన ధర్మాలు ఏం చేయదు, కానీ ఇతరులను మంచిగా మాట్లాడుతుంది, నిజాన్నే మాట్లాడుతుంది, మాట్లాడిన వారిని సంతోషపరుస్తుంది, నగుమోముతో పలకరిస్తుంది అని తెలిసినప్పుడు ఎవరైతే తన నోటి ద్వారా బాధపరుస్తారో, కించపరుస్తారో అటువంటి వారికి వారి యొక్క ఆరాధనలు ఏ విధంగానూ పనికిరావు అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అదే విధంగా మరొక స్త్రీ ప్రవక్త గారికి వద్దకు వచ్చి, నాకు కడుపులో చాలా నొప్పిగా ఉంది, బాధగా ఉంది అని చెప్పినప్పుడు, నువ్వు ఇప్పుడే పచ్చి మాంసాన్ని తిని వచ్చావు, మరి ఈ పళ్ళెంలో కక్కు అని చెప్పడం జరుగుతుంది. కానీ ప్రవక్త, నేను ఈరోజు మాంసం భుజించలేదు అంటే, లేదు ఇప్పుడే నువ్వు పచ్చి మాంసం తిని వచ్చావు, అందుకే నీ కడుపు నొప్పిగా ఉంది, కక్కమని చెప్పినప్పుడు పళ్ళెంలో కక్కుతే పచ్చి మాంసపు ముక్కలు వస్తాయన్నమాట. అప్పుడు ప్రవక్త గారు చెప్పడం జరుగుతుంది, నువ్వు ఇప్పుడే ఎవరికో నింద వేసి వచ్చావు, చాడీలు చెప్పి వచ్చావు, వారి యొక్క పర్యవసానము ఈ విధంగా ఉంటుందని చెప్పడం. ఎందుకంటే చాలా మంది స్త్రీలలో నలుగురు ఒక చోట గుమికూడినట్లయితే లేనిపోని అసత్యాలను, నిందలను, అక్రమ సంబంధాలు, అసత్యాలన్నీ వ్యాపింపజేయడం జరుగుతుంది. అందుకోసమే నోటి నుంచి మాట్లాడే విషయం ఏదైతే ఉందో అతని ఉన్నతంగా స్వర్గానికి తీసుకుపోయే విధంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. అదే విధంగా తన నోటి ద్వారా మాట్లాడిన చెడు మాటలు, చాడీలు, పరోక్ష నింద ఏదైతే ఉందో దాని ద్వారా అతడు నికృష్టమైన దైవ శిక్షకు, నరకానికి పోయేదానికి కూడా అవకాశం ఉంది. అందుకోసమే ప్రవక్త గారు ఒకనికి ఇష్టం లేని రీతిలో తనలో ఉన్న విషయాలను అతని నచ్చని విధంగా వేరే చోట ప్రస్తావించడాన్ని పరోక్ష నింద అని చెప్పడం జరిగింది. అప్పుడు సహచరులు అడిగారు, ప్రవక్త మరి అతనిలో ఉన్న విషయాన్నే చెప్తే పరోక్ష నింద ఎందుకైతుంది అన్నప్పుడు, అతనిలో ఉన్న విషయాన్నే అతనికి నచ్చని విధంగా చెప్పడాన్ని పరోక్ష నింద అంటారు. ఒకవేళ అతనిలో లేని విషయాన్ని ప్రస్తావించినట్లయితే అతని పైన అపనింద వేయడము, అభాండం వేయడం అని ప్రవక్త గారు చెప్పారు. అందుకే పుణ్యాత్ములైన పురుషులు గాని, నీతిమంతులు, సౌభాగ్యవంతులు, శీలవతులైన స్త్రీలపై గాని నిందలు వేయకూడదు, వారి గురించి అబద్ధము చెప్పకూడదు, పరోక్ష నింద చేయకూడదు. ఈ పరోక్ష నింద వ్యభిచారం కంటే మహాపాపం అని చెప్పిన తర్వాత ప్రవక్త గారి యొక్క శిష్యులు అడిగారు, ఓ ప్రవక్త, పరోక్ష నింద వ్యభిచారం కంటే మహాపాపం ఎలా అవుతుంది అన్నప్పుడు ప్రవక్త గారు, వ్యభిచారం చేసిన వ్యక్తి పాపక్షమాపణ వేడుకుంటే దైవము క్షమించేదానికి అవకాశం. కానీ ఒక వ్యక్తి ఆ సమయంలో తను ఆ చెడును వాస్తవం తెలిపే సందర్భం లేనప్పుడు అతని పరోక్షంలో మీరు అతని గురించి చెడుగా చెప్పినప్పుడు ఆ పాపము అతను క్షమించినంత వరకు దైవము క్షమించడు. దానికి పాప క్షమాపణ ఏమిటి అంటే అతని వద్దకు వెళ్ళి మాఫీ చేయించుకోవాలి, క్షమాపణ వేడుకోవాలి. ఒకవేళ అతను అందుబాటులో లేకపోతే, చనిపోయినట్లయితే దైవమా నన్ను ఆ వ్యక్తిని ఇద్దరిని కరుణించు, క్షమించు అని వేడుకోవాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. మరొక సందర్భంలో ప్రయాణంలో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు చాడీలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో వారు చెప్పుకునే మాటలు ప్రవక్త గారు వింటారు. మరి కొంత దూరం పోయిన తర్వాత ఒక గాడిద చనిపోయి ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటుంది. వారిద్దరిని పిలిచి ఈ గాడిదను మీరు ఎంతకు కొంటారు అని అడుగుతారు. ఓ ప్రవక్త, అది చనిపోయింది, కుళ్ళిపోయింది, దాని మాంసం పాసిపోయింది, దాన్ని ఎవరు కొంటారు అంటారు. మీరు ఏవైతే విషయాలు వేరే వాళ్ళ గురించి చెప్పారో మరి ఈ చనిపోయిన మృత పశువు మాంసం తినటం కంటే పాపం అని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. మరి అదే విధంగా ఎవరైతే అతిగా అనుమానానికి లోబడతారో, అదేవిధంగా పరోక్ష నిందకు పాల్పడుతారో వారు తమ చనిపోయిన మృత సోదరుని కుళ్ళిపోయిన మాంసం తినడంతో సమానమని కారుణ్య ప్రభు అయిన దైవము ఈ సూరత్ హుజరాత్లోని 12వ వాక్యంలో తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, దైవ గ్రంథం ద్వారా గాని ప్రవక్త బోధనల ద్వారా గాని అతిగా అనుమానించడము, పరోక్ష నింద చేయడము మహాపాపం అని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మన సమాజంలో వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా, సోషల్ మీడియా ద్వారా వ్యక్తులే కాదు జన సమూహాలు, కొన్ని సమాజాలు, కొన్ని వర్గాల ప్రజలను నిందించేదాని కోసం కూడా ఈరోజు విలేకరులు, జర్నలిస్టులు రాతల ద్వారా, చేతల ద్వారా, ఆడియోల ద్వారా, వీడియోల ద్వారా ఎంతో మందిని అవమానం పాలు చేస్తూ ఉన్నారు. వారిలో లేని విషయాలు, వారి పడక గది విషయాలు, వారి యొక్క బెడ్రూమ్ విషయాలు కూడా ప్రచారంలో పెట్టి కొంతమందిని కించపరిచే ప్రసార మాధ్యమాలు ప్రసారితం చేయడం జరుగుతుంది. మరి దానికి శిక్ష ఇక్కడ దొరకకపోయినప్పటికీ పరలోకంలో దీనికి ఘోరమైన శిక్ష అనుభవించేదానికి అవకాశం ఉంది. అందుకోసమే ఎవరైతే సోషల్ మీడియా ఉపయోగిస్తున్నారో, ఎవరైతే రచయితలుగా రాతలు రాస్తున్నారో, ఎవరైతే ఆడియోలు వీడియోలు తయారు చేస్తున్నారో, తమ నోటి ద్వారా ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుందో ఆలోచించాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకంలో మోక్షం కలగాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.